హాయ్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు ఎంతో సింపుల్గా ఎంతో టేస్టీగా chicken fry చేసుకుందాం. రోస్ట్ ఫ్రై చాలా బాగుంటుంది. ముందుగా chicken ఒక హాఫ్ కేజీ శుభ్రంగా కడుక్కొని దాంట్లో ఒక 2 స్పూన్లు ఉప్పు వేసుకొని, దాంట్లోనే ఒక స్పూను పసుపు, ఒక 2 స్పూన్లు కారం వేసుకొని, దాంట్లోనే ఒక 4 టీ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకొని అవన్నీ బాగా ముక్కలకు పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. బాగా ముక్క ముక్కకి పట్టే విధంగా బాగా కలుపుకుందాం. బాగా నొక్కి కలిపితే ఆ ముక్క లోపలికి కూడా మనం వేసిన ఇవన్నీ కూడా వెళ్తాయి. బాగా బాగా నొక్కి కలుపుకోవాలి. ఇక దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో నూనె పోసుకొని సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు ఒక 2, దాంట్లో కరివేపాకు, ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి పేస్టు ఒక 3 స్పూన్లు వేసుకొని బాగా కొద్దిగా కలర్ మారే విధంగా వేయించుకుందాం ఇవన్నీ కూడా. ప్లీజ్ మన ఛానల్ ఫస్ట్గా చూస్తుంటే ఒక లైక్ చేసి వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి మంచి మంచి రెసిపీస్ ఇంకా మీ ముందుకు తీసుకొస్తాము. ప్లీజ్ కొద్దిగా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇలా వేగితే చాలు. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న chicken వేసేసుకుందాం. అరకిలో chicken దాంట్లో ఇక అదంతా ఒకసారి కలిపేసుకుందాం. ఉల్లిపాయలు చికెను మొత్తం బాగా కలుపుకుందాం. ఇది చాలా సింపుల్ ప్రొసీజరు chicken fry. అది బ్యాచిలర్స్కి బాగా ఫేమస్. అంటే ఎంతో కష్టపడకుండా చక్కగా సింపుల్గా ఎంతో టేస్టీగా చేసుకోవచ్చు. చక్కగా ఇదంతా కూడా కలిపి పెట్టేసుకుంటే మొత్తం నీరంతా దగ్గరికి ఉడికేలాగా బాగా తిప్పుకుంటూ మధ్య మధ్యలో మొత్తం నీరంతా అదిగో అట్లా నూనె పైకి తేలే విధంగా కలుపుకుంటూ ఉంటే సరిపోతుంది. చూశారు కదా, నూనె అంతా పైకి తేలింది. చక్కగా చాలా బాగా వేగుతుంది. ఆల్మోస్ట్ అయిపోయింది. దీంట్లో ఇప్పుడు ఒక 2 స్పూన్లు గరం మసాలా పొడి వేసేసుకుందాం. వేసేసుకొని ఒకసారి తిప్పేసుకొని మొత్తం ఒక 2 నిమిషాలు ఉంచుకుంటే బాగా ఇక మసాలా కూడా మొత్తం ముక్కలకు పట్టిద్ది. ఇక రెడీ అయిపోయింది మన chicken fry. చూశారు కదా, ఎంతో సింపుల్గా ఎంతో టేస్టీగా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి తప్పకుండా మీరు మీకు ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. చాలా సింపుల్ కానీ టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ప్లీజ్ మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసి కొద్దిగా సపోర్ట్ చేయండి. చూస్తున్న అందరికీ thank you. Subscribe చేసుకుంటే ఇంకొద్దిగా మాకు సపోర్ట్గా ఉంటుంది. ఇంకా మంచి మంచి వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తాము. ఇక అయిపోయింది. ఇక లాస్ట్గా కొద్దిగా కరివేపాకు వేసుకొని తిప్పుకుందాము ఒకసారి. చూసారా ఎంత బాగా వచ్చిందో ఫ్రై, ముక్క ముక్కగా జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటుంది. ఇప్పుడు దీనిలోనే పుదీనా కూడా వేసుకుందాం. కొత్తిమీర కూడా వేసేసుకుందాం. వేసేసుకొని ఒకసారి మొత్తం కలుపుకుందాం. ఇక రెడీ అయిపోయింది. ఇక దింపేసుకొని రైస్లోకైనా, రోటీ, పుల్కా, బిర్యానీ దేనిలోకైనా కూడా వేసుకొని ఒక 2 ముక్కలు వేసుకొని గుజ్జు వేసుకొని తింటుంటే నా సామి రంగా అసలు మాటలో చెప్పలేం, చాలా అద్భుతంగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. మనం చెప్పిన కొలతలతో చేస్తే అచ్చం ఇలాగే వస్తుంది. చక్కగా గ్రేవీగా ఆ ఫ్రై ముక్క బాగా వేగి దానిలోనే రైస్లో కూడా కలిసే విధంగా ఉంటుంది. ఒకసారి టేస్ట్ చూసేద్దాం ఎలా ఉందో. బాగా వేడివేడిగా ఉంది, కాలిపోతుంది.
చూశారు కదా, నచ్చిందా? అయితే లేట్ ఎందుకు, సబ్స్క్రైబ్ చేయండి మరి. చాలా అంటే చాలా బాగుంది, సూపర్గా, నిజంగా నెక్స్ట్ లెవెల్ అంతే. Please subscribe.